మేము ఇవాళ అమ్మవారికి నిమ్మకాయల మాల ఇద్దాం అనుకున్నాము. సో వన్ నాట్ ఎయిట్ నిమ్మకాయలు ఇంట్లోనే వాష్ చేసుకున్నాము. మేము ఎప్పుడు టెంపుల్కి వెళ్ళినా ఇలా ఇంట్లోనే పసుపు రాసుకొని వెళ్తాము. టెంపుల్కి వెళ్ళిన తర్వాత మూడు వరుసలు దారం తీసుకొని పసుపు రాసుకున్నాము. ఆ తర్వాత ఇలా ఒక్కో నిమ్మకాయని దారంకి గుచ్చాము. ఇవాళ నేను, బావ, దీపు ముగ్గురం వెళ్ళాము టెంపుల్కి. సో మేము ముగ్గురం కలిసి నిమ్మకాయల మాల గుచ్చాము. వన్ నాట్ ఎయిట్ నిమ్మకాయలు గుచ్చిన తర్వాత ప్రతి నిమ్మకాయకి ఇలా పసుపు రాసుకుంటూ బొట్లు పెట్టుకున్నాము. అలాగే గుళ్ళో తామర పువ్వులు అమ్ముతుంటే అమ్మవారికని ఒక తామర పువ్వు తీసుకున్నాము. నిమ్మకాయలకి బొట్లన్నీ పెట్టిన తర్వాత ఇలా మాలని నీట్గా బేసిన్లో అరేంజ్ చేసుకున్నాము. ఆ తర్వాత అమ్మవారి చుట్టూ తొమ్మిది ప్రదక్షిణలు చేశాము. నిమ్మకాయల మాల బావనే పట్టుకున్నాడు. ప్రదక్షిణలన్నీ పూర్తయిన తర్వాత కొబ్బరికాయ కొట్టి అర్చన టికెట్ తీసుకొని వచ్చాము. అమ్మవారికి కొబ్బరికాయ, పండ్లు, పూలు అన్నీ ఒక కవర్లో పెట్టి మాలతో పాటు పంతులు గారికి ఇచ్చి అర్చన చేయించుకున్నాము. పంతులు గారు ఆ మాలని అమ్మవారికి వేశారు. ఇంకా మేము హారతి తీసుకొని రాహుకాల దీపాలు పెట్టుకున్నాము. ఇవాళ బావ కూడా వచ్చాడు కాబట్టి బావతో కూడా దీపాలు పెట్టించాము. ఇంకా లాస్ట్లో మళ్ళీ ఒకసారి అమ్మవారిని దర్శనం చేసుకొని ఇంటికి వచ్చేసాము.